తాండూరులోని మిలియమున్ ప్రీమియర్ లీగల్ సీజన్ వన్ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలను ప్రారంభించిన తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, G M K builder అధినేత ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో టాస్ వేసి బ్యాటింగ్ చేసిన మహేందర్ రెడ్డి. బిలియన్మున్ మైదానంలో నిర్వహించిన పోటీలో మహబూబ్నగర్, సంగారెడ్డి, మెదక్, రంగారెడ్డి జిల్లా పాల్గొన్నట్లు, నలభై జట్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు. టీపీసీసీ ప్రచార కమిటీ సమన్వయకర్త పురుషోత్తంరావు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, గడ్డలి రవీందర్, వడ్డే శ్రీనివాస్, బిర్కెట్ రఘు, భగవాన్, లేబర్ సెల్ నాయకులు పునీత్ కుమార్, ఆయుబ్, కాంతు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నలభై వరకు పెద్ద ఎత్తున టీంలు వచ్చి ఇక్కడ క్రికెట్ అభిమానులందరూ, క్రికెట్ ఆడే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పదిహేను నుంచి ఇరవై రోజులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెట్టడము చాలా సంతోషం. ముజీబ్ ఖాన్ గారు మరి మీ అందరూ కూడా తెలుసు, మరి ఒక స్పోర్ట్సే కాకుండా మరి పేదోళ్ళందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ హెల్త్ క్యాంపులు పెట్టే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయడం కూడా జరిగింది. వారికి చాలా పెద్ద హైదరాబాద్లో పెద్ద బిజినెస్ చేసి మరి దాంట్లో వచ్చినటువంటి ఏదైతే ఇంకా ముందో దాంట్లో నుంచి పేదవారికి ఇవ్వడం అన్నది చాలా పెద్ద.
आप ठहरो ना भाई, आपकी फोटो भी आज हम लेते हैं। राइट।
Players.